Hi hello friends, welcome back to my channel. మన పిల్లలు వెజిటేబుల్స్ తినట్లేదా? అయితే ఈ విధంగా సూప్ చేసి పెట్టండి, ఖచ్చితంగా వాళ్ళు తింటారు. ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా స్వీట్ కార్న్ని కొంచెం ఒక కప్లో తీసి పక్కన పెట్టుకుని, అలాగే స్వీట్ కార్న్ కొంచెం మిక్సీ వేసి పక్కన పెట్టుకోవాలి. కొంచెం క్యారెట్ ముక్కలు, అలాగే క్యాప్సికమ్ ముక్కలు, అలాగే క్యాబేజీ ముక్కలు నా దగ్గర ఇవి ఉన్నాయి కాబట్టి నేను వీటిని యాడ్ చేసుకున్నా. మ్యాక్సిమం సూప్స్ అన్నీ వీటితోనే తయారు చేస్తారు. లేదా మీ దగ్గర క్యారెట్ అలాగే స్వీట్ కార్న్ ఉంటే ఆ రెండింటితో కూడా మనం సూప్ అనేది చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. నేనైతే సెవెన్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అనేది తీసుకున్నాను అనమాట. ఇలా సెవెన్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకున్నానంటే ఫోర్ మెంబర్స్కి సరిపోతుంది. సో వాటర్ ఇలాగ బాయిల్ అయిన తర్వాత మనం ఆల్రెడీ స్వీట్ కార్న్ మిక్సీ పట్టాం కదండి, అది వాటర్లో వేసి ఒక టూ మినిట్స్ మరిగించుకోవాలి. సో ఈ విధంగా మరుగుతుండగా మనం మిగతా వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి కూడా ఇందులో వన్ బై వన్ వేసుకోవాలి. క్యారెట్ అలాగే స్వీట్ కార్న్. స్వీట్ కార్న్ పిల్లలు ఎక్కువ ఇష్టపడితే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అలాగే క్యాప్సికమ్, క్యాప్సికమ్ పిల్లలు తినడానికి కొంచెం కారం ఉన్నది కాబట్టి అది తగ్గించుకున్నా నో ప్రాబ్లం. క్యాబేజీ ముక్కలు కూడా వేసి బాగా కలుపుకోవాలి. మూత పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపే మనకి బాయిల్ అవ్వడం మొదలవుతుంది అనమాట. చూడండి, ఈ విధంగా పైన పొరలా వచ్చింది కదండి లేయర్ లాగా, అది మనం తీసేసుకోవచ్చు. అది తీసుకుంటే మనకు సూప్ అనేది చాలా క్లియర్గా రెస్టారెంట్ స్టైల్లో కనబడుతుంది అనమాట. సో ఈ విధంగా చేయాలి. చూడండి, ఇలా పైన లేయర్ ఉంది కదండి, ఆ లేయర్ అంతా మరీ ఎక్కువగా తీయకపోయినా కొంచెంలోన తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. మనకు వెజిటేబుల్స్ అనేవి బాగా కుక్ అయిపోయినప్పుడు రుచికి సరిపడా సాల్ట్, అలాగే one tablespoon sugar, two two tablespoon vinegar అయితే వేసుకోండి. వెనిగర్ లేకపోతే లెమన్ కూడా వేసుకోవచ్చు. కొంచెం మిరియాల పొడి వేసుకోండి, పిల్లలు కాబట్టి కొంచెం తగ్గించుకున్నా పర్వాలేదు. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత కార్న్ఫ్లోర్ ఉంటుంది కదండి, వన్ టేబుల్ స్పూన్ ఒక బౌల్లో వేసుకొని బాగా పలచగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలపాలి, ఎక్కువ ఒకేసారి వేస్తే ఉండలు కట్టేస్తుంది. లేదు మనకు కార్న్ఫ్లోర్ కూడా వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు, నో ప్రాబ్లం. సో ఈ విధంగా తయారైపోయిన తర్వాత నేను ఇందులో ఎగ్ వేయాలనుకుంటున్నాను. ఎగ్ ఎల్లో వేయకూడదండి, మనకి స్మెల్ అనేది వస్తుంది. సో వైట్ సపరేట్ చేసుకొని ఇలాగ వైట్ లాస్ట్లో దించేస్తున్నాం అనగా టూ టు త్రీ మినిట్స్ ముందు వేసుకొని కలుపుకుంటే మనకి సూప్ అయితే రెడీ అయిపోతుంది. ఎగ్ స్కిప్ చేయాలనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు, వేయాలనుకున్న వాళ్ళు వేయచ్చు, నో ప్రాబ్లం. ఇందులోనే చికెన్ కూడా వేయచ్చు. ఇంకో వీడియోలో చికెన్ సూప్ ఎలా తయారు చేయాలో చెప్తాను. Please subscribe my channel for more videos.